తీయాలి, పోస్తే నీళ్ళు ఒక్కటేసారి.
నాన్న ఇక్కడ నేను కడుతున్నా, నువ్వే వీడియోది.
ఆహా, నేను మళ్ళా
అట్లా అట్లా చేసినాం అనుకో, కింద నీళ్ళు గలీసి ఉంటాయి, మళ్ళీ ఆ నీళ్ళు వచ్చి ఉంటాయి.
ఓకే అట్లా.
ఆహా, మళ్ళీ అట్లా ఏకు పట్టుకో నాని కరా.
ఓకే అర్థమైంది.
అరే కింద వండు వండు ఉంది, అది లేస్తుంది మళ్ళా. ఎక్కువ తీయకు చాలు. తీ. నాని కరా, వీడియో పట్టుకుందిరా.
ఇంకా ఒక కొత్త గొండడి ఇది జాలి 10 10.
ఏంటిది?
ఎవరు చచ్చిపోయింది?
అరే పచ్చి చేయకరా,
ఎవడరా? ఆడ దాని ముందు చూడలేదు.
మళ్ళీ మంచిగా బంద్ చేసిరా. ఆగు నాని, చిన్న సాలుగా.
అరే కొన్ని చేపలు పట్టాలి కదా, 5 ఉన్నాయి చేపలు.
అరే సల్లేదు నాయన, ఇది పెట్టకు, పచ్చిగా అయితే తాగు.
ఏడుందిరా?
ఇది ఆడ పెట్టరా
ఆ డబ్బాలా?
చిన్ను సాలు.
చాలా చేపలు కదా. ఏం లేదు
వేసిండ్రా, చచ్చిపోయింది, వీడియో కూడా తీసినావు.
చూడు, 5 ఉంటాయి
ఆగు నాన్న, ఇది పచ్చిగా అవుతుంది, ఆగు, పచ్చిగా చేయకు, పట్టుకో.
చూసినా.
చిన్న ఆగు. అందరినీ తీ, లేకపోతే చిన్నపిల్లల వీడియో అవుతుంది. చెయ్యి పెట్టకు.
ప్రెస్ కాదు, ఇట్లా ఇట్లా ఉంది. ఒక్క దొరకదు చూడు, ఒకట 4 ఉన్నాయి
జర చచ్చిపోతే చెప్పు. అరే బుట్టి కదా నాని,
అన్న బుట్టి కదే
ఏది?
ఆ సన్నది కదా.
ఇదిరా.
దాని చిన్న దా దారా చిన్న
ఇదా?
ఎందుకు ఎందుకు డాడీ? చేపలు పడతాయి.
పడకుండా.
వేసుకో.
అమ్మ నా కింద పడ్డది.
ఏ బే జల్దీ.
నీ అమ్మ, నా కాలు కింద తోక పడ్డది.
మంచిగానే ఉన్నాయి.